అమ్మ కొంచెం దగ్గరకు ఉండవా?
ఈరన్నా.
బీజేపీ జై ఈటల, జై ఈటల, జై ఈటల,
జిందాబాద్. జై ఈటల, జై జై ఈటల, జై జై ఈటల,
జై ఈటల, జై ఈటల, జై బీజేపీ,
జై జై ఈటల, జై జై ఈటల, జై. సహకరించిన జగ్గయ్యపల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. నేను నేను ఎప్పటిలాగే మీలో ఒక బిడ్డలా కలిసి ఉండి అభివృద్ధి అభివృద్ధి పనులను వేగవంతంగా చేయడంలో కృషి. నా గెలుపుకు సహకరించిన జగ్గయ్యపల్లి గ్రామ ప్రజలకు మరియు నా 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 గెలుపు కృషి చేసిన నా కార్యకర్తలకు, నా అన్నదమ్ములకు పేరు పేరున కృత కృతజ్ఞతలు తెలుపుకుంటాను. అలాగే జగ్గయ్యపల్లి అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసి గ్రామాభివృద్ధికి కృషి చేస్తాను. ఇటు నాకు టికెట్ ఇచ్చిన గెలుపు సహకరించిన ఈటల రాజేందర్ గారికి మరియు పార్టీ కార్యకర్తలకు, నా గ్రామ ప్రజలకు, నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెళ్ళకు పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీ అందరిలో ఒకరిలా ఒకరిలా ఉండి మీ అందరి సహకారాలతో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తానని నేను నేను మీకు మనవి చేసుకుంటున్నాను. ఈ జగ్గయ్యపల్లి గ్రామంలో ముప్పై సంవత్సరాల క్రితం మా నాన్నను సర్పంచ్గా గెలిపించి గెలిపించినారు. అప్పుడు కూడా మా నాన్న ఎంతో అభివృద్ధి అభివృద్ధి చేసినాడు ఊరిలో. మరి మా నాన్న మా నాన్న పేరుతోనే నేను మళ్ళీ సర్పంచ్గా పోటీ చేసినాను. నన్ను కూడా దీవించి అభివృద్ధి నన్ను కూడా దీవించి సర్పంచ్గా గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మా నాన్నగారి లాగా నేను కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మీ అందరి మీ అందరిలో ఒకరినై మీ అందరి మన్ననలు పొందుతానని మనవి చేసుకుంటున్నాను. జై ఈటల, జై జై ఈటల, జై బీజేపీ, జై బీజేపీ.
జై ఈటల, జై బీజేపీ, జై ఈటల.